Good morning children. ఈరోజు మన స్కూల్కి లౌకికవాద సంఘాల లీడర్ అండ్ సంఘం అపెక్స్ బాడీ చీఫ్ కోఆర్డినేటర్ మరియు జాతీయ అధ్యక్షులైన దేవరకొండ వెంకటేశ్వర్లు గారు వచ్చారు. వారికి మన ఆహ్వానం పలుకుదాం. మా పిల్లలు ఉద్దేశించి మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్.
ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, అదేవిధంగా మ్యూజిక్ టీచర్ గారు, టీచర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు. ప్రియమైన విద్యార్థులారా, మీరు కేవలం విద్యార్థులు మాత్రమే కాదు, ఈ దేశ భవిష్యత్తు మీరు. ఇప్పుడు మీరందరూ కూడా చిన్నపిల్లలు. నేటి పిల్లలే రేపటి పౌరులు అంటారు. కానీ రేపటి పౌరులు అంటే సామాన్యమైన పౌరులు కాదు. మీరు ఈ దేశాన్ని నడిపించగలిగే వాళ్ళు, ఈ దేశాన్ని పరిపాలించగలిగే వాళ్ళు. అంటే ఈ దేశ భవిష్యత్తు మీరు. మీరందరూ ఎవరు? ఈ దేశ భవిష్యత్తు. మీరు సామాన్యులు కాదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటూ ఈరోజు గురజాడ అప్పారావు గారి వర్ధంతి. వర్ధంతి అంటే చనిపోయిన రోజు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత పుట్టినరోజు వస్తే జయంతి అంటాం, చనిపోయిన రోజు అయితే వర్ధంతి అంటాం. గురజాడ అప్పారావు గారి గురించి మీకు తెలుసు చాలామందికి. వారు చనిపోయి ఇప్పటికి నూట తొమ్మిది సంవత్సరాలు అయింది. అంటే వచ్చే సంవత్సరానికి నూట పది సంవత్సరాలు, అంటే వంద సంవత్సరాలు అయిపోయి పది సంవత్సరాలు అదనంగా అయినా కూడా మనం గుర్తుపెట్టుకుంటున్నామంటే కారణం ఏంటి? ఈ దేశానికి ఆయన ఏదో చేశారు. ఏం చేశారు? ఈ సమాజం ఉన్నతిగా ఉండాలని, ఈ సమాజం ఒక సమర్థవంతంగా ఉండాలని తన రచనల ద్వారా, తన నాటికల ద్వారా అనేక రకాల కృషి చేశారు. ఈ సమయం కొంచెం కొద్ది సమయం మాత్రం ఇచ్చారు కాబట్టి మీ అందరికీ అర్థమయ్యేది, మీ బాధ్యతని గుర్తించేది, మీ బలాన్ని గుర్తించే కొన్ని అంశాల్లో ఒక దేశభక్తి గీతం ఉంది, మీ అందరికీ తెలుసు. ఆ దేశభక్తి గీతం కూడా ఆలపిస్తారు. దాని గురించే చెప్తాను నేను. ఫస్ట్ అర్థం చెప్తాను, తర్వాత ఆ దేశభక్తి గీతాన్ని ఆలపిస్తారు. చూడండి, దేశమును ప్రేమించుమన్నా అంటే దేశాన్ని ప్రేమించాలంట. ఏం చెప్పారు మనకి? దేశాన్ని ప్రేమించాలి. దేశాన్ని ప్రేమించడం అంటే ఏంటి? దేశాన్ని ఇష్టపడాలి. ఇది నాది దేశం. మనం ఎక్కడ ఉన్నాం? భారతదేశంలో ఉంటున్నాం. భారతదేశంలో ఈ రోజున ఎంతో ధైర్యంగా, ఎంతో సంతోషంగా ఉంటూ మీరు ఈ పాఠశాలకు చదువుకుంటూ ఉన్నారు. కొన్ని దేశాల్లో అయితే పిల్లలు ఇలా చదువుకోవడానికి అవకాశం లేదు. పిల్లలు చదువుకోవడానికి అవకాశం లేనే లేదు. ఏం చేయాలి అక్కడ? బానిస పని చేయాలి. అంటే చిన్న వయసు నుంచే, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల వయసు నుంచే శ్రమ పడాలి, ఫ్యాక్టరీలో పనిచేయాలి. కానీ ఇక్కడ మనకి చదువుకునే హక్కు, అవకాశం ఉంది. కాబట్టి ఈ దేశాన్ని మనం ప్రేమించాలి. ఈ చదువుకునే అవకాశం రావడానికి మనకి భారత రాజ్యాంగం అనేది ఒక మూలం. భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఒకసారి సారు చూపిస్తారు పైకి, ఒకసారి చూడండి అందరూ కూడా.
భారత భారతదేశ రాజ్యాంగం ఒకసారి పైన చూడండి, ఒకసారి పట్టు అందరూ చూడండి ఒకసారి. ఈ పుస్తకాన్ని అందరూ చదవాలి. ఓకే, ఇప్పుడు గురజాడ అప్పారావు గారు మనకేం చెప్పారు, విద్యార్థులు మనకేం చెప్పారు? మనం మొట్టమొదటిగా ఏం చేయాలి? దేశాన్ని ప్రేమించాలి. దేశాన్ని ప్రేమించడం అంటే మొట్టమొదటిగా మన తల్లిదండ్రులను ఇష్టపడాలి, ప్రేమించాలి. మన పాఠశాలను ప్రేమించాలి. మన అధ్యాపకుల్ని, ఆ టీచర్స్ని, ఉపాధ్యాయుల్ని గౌరవించాలి. ఇదంతా కూడా దేశాన్ని ప్రేమించడంలో భాగంగానే వస్తుంది. రెండవది, మంచి అన్నది పెంచుమన్నా, మంచిని పెంచాలి. మంచి అంటే ఏంటి? మీ మీ తోటి విద్యార్థి, మీ స్నేహితులు ఎవరికైనా మంచి మార్కులు వచ్చినాయి, లేదా ఎవరైనా ఒక పాట పాడారు, లేదా ఒక మిమిక్రీ చేశారు, లేదా ఇందాక మేము వచ్చేసరికి పిల్లలు కబడ్డీ ఏదో ఆడుతున్నారు, ఇక్కడ చక్కగా ఆడుకుంటున్నారు. మన స్నేహితులు ఒక మంచి పని చేసి మనం ఏం చేయాలంటే వాళ్ళని అభినందించాలి, ప్రోత్సహించాలి, అంటే కంగ్రాట్స్ చెప్పాలి. వారు మనకు సహాయం చేస్తే ఏం చేయాలి? మనము thanks చెప్పాలి. మనం కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన తోటి విద్యార్థి ఎవరైనా ఒక చిన్న బాధలో కానీ కష్టంలో కానీ ఉంటే అందరి వైపు చూడండి, అటువైపు చూడాల్సిందే. ఉంటే మనం వారికి ఏ విధంగా సహాయపడగలం, తన బాధని మనం ఏ విధంగా తీర్చగలం అని ప్రయత్నం చేయాలి. దాన్ని ఏమంటాము? మంచి అన్నది పెంచుమన్నా. తరువాత మీరందరూ కూడా గమనిస్తూ ఉంటారు, స్కూల్లో కొంతమంది పిల్లలు బడాయి మాటలు, హెచ్చుల మాటలు చెబుతూ ఉంటారు. ఏమని, నేను పెద్ద మనగాడిని, నేను పెద్ద హీరోని, నేను వచ్చేస్తా ఇచ్చేస్తా, నాకు విమానం నడపడం వచ్చు అని చెప్తూ ఉంటారు. సరదాగా చెప్తూ ఉంటారు. అవన్నీ సరదాగా చెప్పుకోవచ్చు, కానీ ఏ మాటలు చెప్పాలి? ఒట్టి మాటలు చెప్పకూడదు. ఏ మాటలు చెప్పాలి? గట్టి మాటలు చెప్పాలి. చూడండి, ఒట్టి మాటలు కట్టి పెట్టుోయ్, గట్టి మేలు తలపెట్టుోయ్. గట్టి మేలు అంటే ఏంటి? ఫస్ట్ మేలు చేయడం అంటే ఏంటి? మంచి చేయడం. మంచి చేయడం అంటే ఏంటి తెలుసు? ఫస్ట్ ఫస్ట్ అసలు మనం కరెక్ట్గా స్కూల్కి రావడం, ఇంట్లో పొద్దున్నే ఉదయమే కరెక్ట్గా టైంకి లేవడం, తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టకుండా మనం రెడీ అవ్వడం, స్కూల్కి వాళ్ళు పెట్టిన టిఫినో భోజనం చేయడం, టైంకి స్కూల్కి రావడం, అదే ఫస్ట్ మంచి. తర్వాత మంచి ఏంటి? మీరు చక్కగా చదువుకోవడం, టీచర్స్ క్లాసులో పాఠాలు చెప్తుంటే వెనక నుంచి కామెంట్లు చేయకుండా చక్కగా శ్రద్ధగా వినడం, అలా చేయకుండా ఉండడం, ఇవన్నీ కూడా మంచి. ఇదే అంటే మనం వాడు వాడుక భాషలో చెప్పే అంశాలని ఆయన చక్కగా ఒక కవిత రూపంలో చెప్పారు, ఒక పాట రూపంలో చెప్పారు. ఓకేనా? కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీరందరూ ఈ దేశ భవిష్యత్తులాగా భావించాలి. అదే కాకుండా అదే ఉసూరు మంట ఉండొద్దని చెప్పేసి ఒక చిన్న సెంటెన్స్ ఉంది. అంటే ఏంటి? కొంతమంది పిల్లలు చాలామంది ఏమనుకుంటారంటే, నేను పేదవాడిని, మా అమ్మ నాన్నలకి డబ్బు లేవు, నాకు డబ్బు లేదు. ఓకేనా? యూనిఫామ్ ఎందుకు పెట్టారు? ఏకరూప దుస్తులు ఎందుకు పెట్టారు? అందరూ సమానమే. ఏదైనా పుట్టినరోజు అయితే మాత్రమే మీరు సివిల్ డ్రెస్సులు రావాలి, లేదా ఆ బాబు సెపరేట్గా వచ్చాడు అలా రావచ్చు, అది ఒక భక్తి సంబంధించింది కాబట్టి. ఓకేనా? అంటే ఏకరూప దుస్తులు ఎందుకు పెట్టారు? అందరూ సమానమే, అందరూ ఒకటే అన్నది ఇక్కడ తెలుసు తెలుస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీరేం చేయాలంటే ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఆత్మవిశ్వాసం నిలబడినప్పుడు కూడా ఎలా నిలబడి, కొంతమంది ఇలా నిలబడతారు, కొంతమంది ఇలా నిలబడతారు, కొంతమంది ఇలా నిలబడతారు. చూడండి, అలా ఉండకూడదు. స్ట్రైట్గా నిలబడాలి, నిటారుగా ఉండాలి, వెన్నుకు ఇలా ఉండాలి. ఇక్కడ ఏమన్నారు, మీరు ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాస విశ్వాసంతో ఉండండి. అంటే ఊ సూరం అంటూ ఈ సూరం అంటూ ఉండకూడదు. అదేవిధంగా అనేక మంచి ఉత్పత్తులు తయారు చేయండి. ఆ ఉత్పత్తుల్ని మీరు ఇతర దేశాలకు పంపించండి, ఎగుమతి చేయండి. దిగుమతి చేసుకోవడం కాదు, ఎగుమతి చేస్తే దేశ సంపద పెరుగుతుంది. దాని ద్వారా మనందరం కూడా ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి ప్రభుత్వ పాఠశాలలో మీకు పుస్తకాలు, ఈ యొక్క బట్టలు, అదేవిధంగా మీకు కావలసిన సామాగ్రి మొత్తం ఇస్తా ఉన్నారు. మధ్యాహ్న భోజనం పథకం కూడా పెడతారు. ఇవన్నీ ఎలా ఉంటుంది, మాలాంటి వాళ్ళు చాలామంది ట్యాక్సెస్ పే చేస్తే, ఉద్యోగం చేసి వ్యాపారం చేసి ట్యాక్స్ పే చేస్తే ఆ ట్యాక్స్ డబ్బుల్లోంచి మీకు ఇస్తారు. కాబట్టి ఈ రోజున మీరు ఈ విధంగా చదువుకుంటున్నారంటే మీ వెనకాల చాలామంది కాంట్రిబ్యూషన్ ఉంది, అంటే వివిధ రూపాల్లో. కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఇవన్నీ మీరు గమనించుకుని మీరందరూ కూడా ధైర్యంగా విశ్వాసంతో ఉండి మీరందరూ కూడా ఒక లక్ష్యంతో ఉండాలి. నేను నా చదువులు పూర్తయిన తర్వాత నేను ఒక స్థాయిలో ఉంటాను, టీచర్ అవుతానా, ఇంజనీర్ అవుతానా, డాక్టర్ అవుతానా, ఎమ్మెల్యే అవుతానా, ముఖ్యమంత్రి అవ్వాలా, ప్రధానమంత్రి అవ్వాలా, రాష్ట్రపతి అవ్వాలా, లేకపోతే విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించి వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టాలా, ఐపీఎస్ అవ్వాలా, ఐఏఎస్ అవ్వాలా, ఇట్లా ఈ విధంగా ప్రతి విద్యార్థి కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. పది సంవత్సరాలు నిండేసరికి ఎవరైతే లక్ష్యాన్ని ఏర్పరచుకోలేదో వాళ్ళు నేరం చేసినట్లు లెక్క. కాబట్టి ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీరందరూ కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. లక్ష్యం అంటే మీ ఎయిమ్, అంబిషన్, టార్గెట్, ఓకేనా? అదేవిధంగా ఈరోజు గురజాడ అప్పారావు వర్ధంతి కాబట్టి ఆయన ఏం చెప్పారు అనే విషయాల్ని మీరు పుస్తకంలో చదువుకోండి, తెలుగు పుస్తకంలో ఉంటుంది. అదేవిధంగా ఇంటికి వెళ్ళిన తర్వాత యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ చూస్తారు, చాలామంది చూస్తారు, ఫోన్ చూస్తారు. ఈరోజు వేరే వేరే ఇతర ఇతర చూడకుండా గురజాడ అప్పారావు గారు ఏం చెప్పారు అంటే ఈ కొద్ది సమయంలో మీకు అన్ని విషయాలు చెప్పే అవకాశం మాకు ఉండదు. కాబట్టి కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతున్నాం. ఏం చేయాలి? దేశాన్ని ప్రేమించాలి, నెక్స్ట్ మంచిని పెంచాలి, నెక్స్ట్ ఒట్టి మాటల్ని కట్టిపెట్టేయాలి. గట్టి పని, గట్టి పని ఏంటి? మీరు చక్కగా చదువుకోవడం గట్టి పని, మీ లక్ష్యాన్ని ఏర్పరచుకోవడం గట్టి పని. ఓకే, ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన ఈ ప్రధాన ఉపాధ్యాయుల వారికి, టీచర్ గారికి, ఈ అధ్యాపకులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దల చేతుల మీదుగా ఈ చిన్న పాప ఇందాకడ ప్లెజ్ చెప్పారు. నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు నా చేత ప్లెజ్ చెప్పించేవాళ్ళు, అంటే వాయిస్ గట్టిగా ఉంటుంది, మైక్ లేకపోయినా అని చెప్పేసి ఉందా. కాబట్టి నేను చాలా సంతోషపడ్డా. అప్పుడు వెంటనే మధ్యలో మర్చిపోయా, ఈ కాలం ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నేను ప్లెజ్ చెప్పాను విషయాన్ని మర్చిపోయా. కానీ పాప చెబుతుంటే అప్పుడప్పుడు నేను చెప్పేవాడు కదా అనిపించింది. కాబట్టి ఒక రాజ్యాంగం పుస్తకం తీసుకొచ్చాను, ఇది నేనే సంకలనం చేశాను. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం చదవాలి. ఈ రోజున మీకు చదువుకునే హక్కు ఉందంటే ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ ఇరవై ఒకటి ఏ అనే ఆర్టికల్ ద్వారానే ఈరోజు మీకు విద్యా హక్కు ఉంది. ఇలా చదువుకునే హక్కు లేదు.
ఈ రాజ్యాంగం రాకముందు అందరికీ చదువుకునే అవకాశం హక్కు లేదు. ఈ రాజ్యాంగం ద్వారా వచ్చింది కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కూడా చదవాలని చెప్పేసి ఈ రాజ్యాంగ పుస్తకాన్ని ఇంగ్లీష్లో తెలుగులో మేము సంకలనం చేశాం. ఈ పుస్తకం ఎవరికైతే కావాలో టీచర్స్ వాళ్ళ కాంట్రిబ్యూషన్స్లో కానీ ఎవరైనా ఇక్కడ పెద్దలు విరాళాలు కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ ఫోటోలు కూడా ముద్రించి పుస్తకాలు ఇస్తాం. ఇప్పటికే మేము రెండు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు వేల పుస్తకాలు మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కొంతమంది సహకారంతో పెద్దలు ఇక్కడ జీవీఎల్ నరసింహారావు గారు అటువంటి వారితో ఇంకా భవిష్యత్తులో కూడా మేము చేస్తాము. కాబట్టి టీచర్స్ అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ మీ అందరి కరతాళంతో ఈ సందర్భంగా జీవీఎల్ నరసింహారావు గారి చేతుల మీదుగా పాప నీ పేరేంటమ్మా? లాస్య. లాస్యాకి హెచ్ఎం గారు ఇచ్చారు కదా, హెచ్ఎం గారు అదేవిధంగా గుడిపాటి నరసింహారావు గారు పెద్దలు రాజ్యాంగ పుస్తకాన్ని రాజ్యాంగ పుస్తకాన్ని బహుమతిగా ఇస్తా ఉన్నారు. మంచి తలపెట్టడం అంటే ఇదే. మంచి తలపెట్టడం అంటే ఆ పాప యొక్క ప్రతిభని ప్రతిభని గుర్తించడం జరిగింది. ఆ పాపని ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్న టీచర్స్ ఉన్నారో వారికి కూడా ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే మంచి, మన ముందు మంచి జరిగితే ఆ మంచిని గుర్తించడం, అభినందించడం, అదేవిధంగా ఆ మంచి దారిలో మనం కూడా నడవడమే. Okay, thank you very much. ఈ సందర్భంగా ఒక రెండు నిమిషాల పాటు పెద్దలు జీవీఎల్ నరసింహారావు గారిని మాట్లాడుతూ కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనులతో సార్ని స్వాగతించవలసిందిగా కోరుతా ఉన్నాం.